నిన్నటి టీవీ ఫైవ్ చర్చా వేదిక ఒక అద్భుతమైన భాషా ప్రదర్శనకు వేదికైంది. మన ప్రియమైన జర్నలిస్ట్ మూర్తి గారు తనదైన శైలిలో హీరోయిన్ అనన్యను బెట్టింగ్ యాప్ కేసులో నిలదీస్తూ వాడిన భాషా మాధుర్యం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఏం పోయే కాలం ఇది, ఇందులో నీ పేరు ఎందుకు రావాలి ఈ కేసులో అంటూ ఆయన సంధించిన ప్రశ్నలు అనన్య గారిని ఎంతగానో బాధించి ఉంటాయనడంలో సందేహం లేదు. అయితే ఈ వ్యాఖ్యలపై నెటిజన్లు భగ్గుమంటున్నారు. మూర్తి గారి భాషా శైలిని తప్పుపడుతూ ఆయనది ఎంత బాధ్యతారహితమైన జర్నలిజమో వివరిస్తూ కామెంట్లు పెడుతున్నారు. నిజానికి మూర్తి గారి ప్రశ్నలో ఎంతటి ఆవేదన దాగి ఉందో మనం గ్రహించాలి. ఒక నటి ఇంత పెద్ద కేసులో చిక్కుకోవడం ఆయనకు ఎంతగానో కలిచివేసుంటుంది. అందుకే ఆ బాధను అలా వ్యక్తం చేశారు. కొందరు నెటిజన్లు మూర్తి గారిని నీతులు చెప్పే పెద్ద మనిషి అని ఎద్దేవా చేస్తున్నారు. మరికొందరు ఆయనది సెన్సేషనల్ జర్నలిజం అంటూ విమర్శిస్తున్నారు. కానీ మనం ఒకసారి ఆలోచించాలి, ఒక వార్తను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలంటే ఇలాంటి నాటకీయ భాష అవసరం కదా. మూర్తి గారు కేవలం తన బాధ్యతను నిర్వర్తించారు. ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడానికి, విషయం యొక్క తీవ్రతను తెలియజేయడానికి ఆయన వాడిన భాషపై విమర్శలు వస్తున్నాయి. కొందరు విమర్శకులు మూర్తి గారు అనన్యను వ్యక్తిగతంగా దూషించారని ఆరోపిస్తున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
అందరికీ నమస్కారం. ముందుగా అనన్య, ఏం పోయేకాలం ఇది? నీ పేరు ఎందుకు రావాలి కేసులో? ఎందుకు ప్రమోట్ చేశారు మీరు apps?
Sir, first of all basic awareness miss అయింది సార్ మా అందరికీ. అండ్ నా విషయానికి.